నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, నేను ఇవాళ వాడపల్లి అయితే వెళ్ళానండి. స్వామిని అయితే దర్శించుకున్నాను. చాలా రసగా ఉంది. ఇంటికి వచ్చానండి. ఇంటికి వచ్చి ఇలా గడప దాటి లోపలికి వెళ్ళి ఆ బ్యాగ్ అక్కడ పెట్టి బయటకు వచ్చాను. వచ్చేసరికి మా వీధిలో ఉన్న ఒక అమ్మాయి, అమ్మ ఆవుని కొనుక్కున్నాము సూదిరి అని రండి అందండి. వెంటనే ఆవంటే అందరికీ ఇష్టమే కదండి, గబగబా వెళ్ళాను. కపిలి ఆవు. మరి నాకు పేడ కావాలమ్మ తల్లి అన్నానండి. మీకు అడ్డే ఉంది, ఎంత కావాల్సి అంత పట్టుకెళ్ళండి అన్నారు. అయితే ఆ ఆవుని కూడా ఈ వీడియోలో చూపిస్తాను. చాలా బాగుందండి, బుజ్జిగా అందంగా చాలా బాగుంది. అయితే కుదిరిన వారికి ఆవుని పెంచుకుంటే చాలా మంచిదండి. లేదు అన్నవారు ఎప్పుడన్నా ఆవుకి ఏదన్నా మేత పెట్టండి, చాలా మంచిది. మీరు అనుకున్న కోరికలు తీరటానికి, మనలో ఉన్న గ్రహ దోషాలు పోవటానికి, ఆ నాలిక చేతికి తగిలితే చాలండి, మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ వస్తుంది. నేనైతే చాలా హ్యాపీ అనిపించింది. ఆవుని వాడపల్లి వెళ్ళి వచ్చాక ఆవుని దర్శించుకున్నందుకు నాకైతే సంతోషంగా అనిపించింది. నాకు గోమయం కావాలి అమ్మా అని అడిగానండి. అడిగితే పట్టుకెళ్ళమ్మా నీకు అడ్డేముంది అన్నారు. మీ అందరి కోసం నేను గోమయం అయితే తెచ్చాను. ఎందుకంటే మనం ఎప్పుడు మనం ఏది ఉంటే అది దాంతో చేస్తాం, నాకు అలవాటు, ఏది దొరికితే అది. కానీ ఇవాళ మీకోసం స్వచ్ఛమైన మన ఆవు గోమయం అయితే తెచ్చానండి. మనం జీవామృతం తయారు చేసుకోవటానికి మీకు ఇవాళ జీవామృతం తయారు చేస్తూ తర్వాత తయారవ్వాక మరొకసారి మరో వీడియోలో చూపిస్తానండి. ఇది తయారు చేస్తాం ఎలాగో చెప్తాను. తర్వాత మనకి OWDC కూడా అయిపోయిందండి, దాన్ని కూడా తయారు చేసుకుందాం. ఆల్రెడీ చాలాసార్లు చాలా వీడియోలో చెప్పాను కదండి, గుత్తంగా చూపిస్తాను. జీవామృతం మాత్రమండి మనం చేసుకోగలిగితే కనీసం నెలకొక్కసారైనా ఇవ్వండి. లిక్విడ్లు అన్నిటితో పాటు నెలకొక్కసారి ఈ లిక్విడ్ ఇస్తే అండి మంచిగా మన మొక్కలకి చాలా బాగుంటుందండి. శీతాకాలం మనకి ఎక్కువ ఆరిపోతూ ఉంటుందండి. అలాంటి సమయంలో ఇది వేస్తే మంచిగా సెట్ అవుతుంది. మరి ఎందుకు ఆలస్యం, మాట్లాడుకుంటూ మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అన్ని రకాల పప్పులండి, పప్పుల పిండి అండి ఇది. శనగపిండి వేసుకోవచ్చు మనం, సోళ్ళు వేసుకోవచ్చు, సోడిపిండి వేసుకోవచ్చు, అన్ని రకాల పప్పుల పిండ్లు వేసుకోవచ్చు. నాకు ఇక్కడ అందుబాటులో అన్ని రకాల కలిపిన పప్పుల పిండి అండి ఇది. నాకు అందుబాటులో ఇదే ఉంది, ఇదే వేస్తున్నాను. అయితే దీనికి నేను ఒక అర కేజీ వేస్తున్నానండి ఉజ్జాయింపు. కానీ ఒక అర కేజీ ఏమోనండి నేను OWDCలో వేస్తున్నా. దీన్ని మనం ఏదో మనం మెత్తగా కొట్టే అవసరం లేదండి, 4 ముక్కలు చేసి వేస్తే సరిపోతుంది. ఇలా దీనికి ఇలా అంతేనండి. ఇది ఒక దానికి, తర్వాత ఇది ఒక దానికి. ఇది ఒక దానికి. ఇలా ఉజ్జాయింపుగా మనం సిరిసాకం వేస్తే సరిపోతుందండి. మరి వేసేద్దామా? చాలామంది చెప్పేది ఏంటంటే మనం ఇక్కడ వేసేది మనకి ఒక 10 కేజీల పేడకి 2 కేజీల బెల్లం, 2 కేజీల పిండి అంటున్నారండి. గుప్పుడంతా పుట్టమట్టి. మనది ఎలాగ ఆర్గానిక్ వ్యవసాయంలో మట్టే కాబట్టి మన తోటలో మట్టి అయితే వేద్దామండి. నేను ఇక్కడ ఒక 4 కేజీలు ఉంటుందేమోనండి ఉజ్జాయింపు, కానీ నేను ఇక్కడ అర కేజీ వేస్తున్నానండి. కొంత ఎక్కువ తక్కువైనా ఏం పర్వాలేదండి. నేను అర కేజీ వేస్తున్నాను. అర కేజీ శనగపిండి ఉండేటట్టు వేస్తున్నా. అలానే ఒక అర లీటరు, ఒక లీటరు మనకే గోమూత్రం అయితే వేద్దాం. చాలా పాతదండి, నేను ఇందులోనే వేసేస్తున్నాను. చూసారా కలర్ ఎలా మారిందో. ఒక అర లీటర్ ఉండేటట్టు వేస్తున్నానండి. కొంచెం అటు ఇటు అయినా ఏం పర్వాలేదు. ఇలా మనకి ఇలా వేస్తున్నా. కపిలి ఆవు పేడండి, చాలా మంచిది. చక్కగా చేసేద్దాం రండి. ఓడబ్ల్యూడిసినండి ఇలా కొన్ని నీళ్ళు ఉండగా ఉంచేస్తానండి. ఇప్పుడు దీన్ని నింపుగా నీళ్ళు వేసేసుకుంటానండి. ఇవి మనకి ఒక 3-4 లీటర్ల నీళ్ళు అయితే ఉంటాయండి. ఆ నీటిలో మనం నింపుగా నీళ్ళు వేసుకుని బెల్లం వేసుకుని తయారు చేసేసుకుంటామే, అంతేనండి. ఇది మనకి మదర్ కల్చర్గా ఒక 4 లీటర్ల నీళ్ళు ఉంచుకుంటే సరిపోతుంది. చూసారా, ఈ నీటిలో నింపుగా నీళ్ళు వేసేసి ఒక అర కేజీ బెల్లం వేస్తానండి ఈ డ్రమ్ముకి, అంతే. మనం నింపుగా నీళ్ళు వేసేసామండి. కర్ర కూడా రెడీ చేసేసాను. అలానే మనం ఇక్కడ ఒక అర కేజీ బెల్లం అయితే వేసేస్తున్నాను. ముందుగా మనం ఇది తయారు చేసేసుకున్నాక ఆ తర్వాత మనం ఇందులో కాస్త బెల్లం ఉంటుంది కదండి, కరిగిపోయాక తీసేద్దాము. దాని పలంగా వేసేస్తున్నాను. ఇలా వేసేస్తున్నానండి. మన ఇంట్లో బెల్లం పాకం ఉన్నా కూడా వేసుకోవచ్చండి. ఇలా కడిగేసి కవర్ ప్యాకెట్లు అయితే తీసేద్దాము. ఈ వాటర్ మనకి వారం రోజుల్లో మనకి తయారవుతుందండి. కానీ జీవామృతం మాత్రం 3 రోజులకే తయారవుతుంది. 48 గంటల్లో మనం వాడుకోవచ్చండి. 15 రోజుల్లో పూర్తి చేసేసుకోవాలి. చూసారా, ఇది మాత్రం మనం ఇలా ప్రతిరోజు ఒక్క పూట అయినా పర్వాలేదండి, ఇలా తిప్పుతూ ఉండాలి కర్రతో, లేదా మనకి ప్లాస్టిక్దైనా పర్లేదండి, ఇనుము అలాంటిది మాత్రం వాడొద్దు.
ఇది మనకి మూత మాత్రం లూజుగా ఉండాలండి, వర్షపు నీళ్లు పడకుండా. దీనికి చిన్న వంకర అయితే ఉంది, మనకి ఇలా ఉపయోగపడింది గాలి వెళ్ళటానికి. చాలామంది OWDCని ఇలా తయారు చేసుకున్నాక ఇందులో బియ్యం కొడుకు వేసుకోవచ్చా, కూరగాయలు వేసేసుకోవచ్చా అని అడుగుతున్నారండి. ఇందులో వేసుకోకూడదండి. ఇందులోంచి ఒక బకెట్ వేరేగా తీసుకుని, లేదంటే ఒక డబ్బా వేరేగా తీసుకుని అందులో మన కూరగాయ తుక్కులు కానీ లేదా బియ్యపు కడుగు కానీ అలాంటివి వేసి వాటిని మనం మొక్కలకి ఇవ్వాలే తప్ప ఈ డ్రమ్ములోనే కూరగాయ తుక్కులు వేసేసి ఊరబెట్టేసి వేస్తాను అంటున్నారండి. అది కరెక్ట్ కాదు. మనం దీన్ని ఇలాగే పక్కన పెట్టాలి. మనం ఒక్కొక్క ఒక్కొక్క డబ్బా నీళ్లు తీసుకుని ఆ డబ్బాలో అంటే ఇందులో ఊరబెట్టుకోవాలి. ఇందులో చాలా రకాలుగా పేడ కలపవచ్చు, పేడ కలిపి వేయొచ్చు, లేదంటే మనం కూరగాయ తుక్కుల్ని, పువ్వుల్ని అన్ని రకాలండి, ఇంకొకటి కాదు, ఎన్నైనా వాడచ్చు. కానీ ఇందులో మాత్రం వేయకండి, వేరే ఒక బకెట్లో తీసుకోండి. ఇలా ఓ బకెట్లో తీసుకుని ఉల్లిపాయ తుక్కులు కానీ మీరు ఏమైనా సరే ఊరబెట్టుకుని మళ్ళీ దాన్ని 10 లీటర్ల నీళ్ళలో కలుపుకొని మొక్కలకి ఇచ్చుకోండి. అంతేకాని ఈ నీటిలో మాత్రం ఏమీ కలపొద్దండి, ఇది ఇలాగే సెపరేట్గా ఉంచండి. అది ఒక డౌట్ అడిగారని మీకు చెప్తున్నానండి. అలాగే మీలో ఎవరికైనా ఏ డౌట్ ఉన్నా నాకు కామెంట్లో తెలియజేయండి. ఒకవేళ వీడియో ఉంటే నేను స్టోరీలో పెడతానండి, లేదంటే మీకోసం ఒక వీడియో చేస్తా. ఓకేనా? ఇది అయిపోయింది కదండి. మనం ఇప్పుడు జీవామృతం తయారు చేసుకుందాం. మనకి ఇక్కడండి 5 వస్తువులు కావాలండి. ఒకటి ఆవు పేడ. మీకు ఆవు పేడ దొరకలేదు అనుకున్న వారు గేదెల పేడైనా వాడుకోండి, పర్వాలేదు. మరి చాలామంది ఆవు పేడ అంటున్నారని అదేదో తప్పుడు మాట అన్నట్టుగా అంటున్నారండి. లేదండి, దానికి ఉన్న విలువ దానికి ఉంటుంది. ఇది మాకు వాడుక భాషలో మేము ఆ గేదెలు ఆవుల్ని మేపుకునే మేము ఆవు పేడ అనటం మాకు చిన్నప్పటి నుంచి అలవాటండి. మేము దీన్ని చాలా పవిత్రంగా చూసుకుంటాము. ఆవు పేడ అంటే అవమానం అన్నట్టుగా ఒకసారి కామెంట్లో ఎవరో చెప్పారండి. అలా ఎప్పుడు భావించకండి, దేనికి ఉన్న విలువ దానికి ఉంటుంది. మాకు ఇది వాడుక భాష, అందుకని ఆవు పేడ అంటాం అలవాటు. మేము గోమయం అంటే మాకు ఏదో కొత్తగా అనిపిస్తుందండి. మేము ఆవుల్ని పెంచటం, ఆవుల్ని సంరక్షించటం మాకు చిన్నప్పటి నుంచి అలవాటు అండి. అందుకే వీటిని ఆవు పేడ అంటున్నానని మరోలా అనుకోవద్దు. అయితే ఇది దొరకని వారు బర్రెల పేడనైనా ఉపయోగించుకోండి, ఏం పర్వాలేదు.
నేను మాత్రం గోమూత్రం ఒక అర లీటర్ తీసుకున్నానండి. దీనికి చాలా పాతదే తీసుకున్నాను, చాలా రోజులు అయిపోయింది. అయితే ఫ్రెష్ పేడ అండి ఈ రోజుదే, కానీ వారం రోజుల లోపు దాకా కూడా పేడనైతే వాడుకోవచ్చు, పర్వాలేదు. మరి నాకైతే ఇప్పుడే నేను ఈ రోజు పేడ దొరికింది కాబట్టి వాడుతున్నాను. నాకు అసలు ఇది కూడా దొరకదండి. ఏదో అమ్మాయి కేకేసి నాకు నిజంగానండి గుడికి వెళ్ళి వచ్చేటప్పటికి మంచి శుభసూచకం అండి ఇది. ఆవును చూద్ది కానీ రామ్మ అనటం చాలా చాలా హ్యాపీ అనిపించింది. మీకు ఈ వీడియోలో ఆవును కూడా మీకు చూపించాను కదా, చాలా బాగుందండి. కపిలి ఆవు చాలా బాగుంది. అలానే అన్ని రకాల నేను పప్పుల పిండి అయితే వేసేస్తున్నాను. అలానే బెల్లం కూడా వేసేస్తున్నా. ఒక అర కేజీ బెల్లం అయితే వేస్తున్నానండి. ఈ మొక్క అందులో వేస్తాను, అందులోది అది. తర్వాత ఇది 5 వస్తువులండి. మనకే పుట్టమన్ను అని చాలామంది కంగారు పడుతున్నారు. మనం ఆర్గానిక్గా పండించుకున్న వాళ్ళని పుట్టమన్నుతో పని లేదండి. మనం ఏ కెమికల్ మన మొక్కలకే వాడతా లేదు కాబట్టి మన తోటలో మట్టినే వేసేసుకోవచ్చు. ఒకవేళ మీకు అలాంటి డౌట్ ఉంటే పుట్టమన్ను తెచ్చుకోండి. కానీ మా తోటలో నేను వాడుకునేదే వేస్తున్నా. చెప్పేయాలండి ఉన్నమాట, ఇందులో దాపరకం దేనికి? నేను వాడుతున్నాను, మీకు అవకాశం కుదిరితే పుట్టమన్ను తెచ్చుకోండి, తప్పులేదు. అయితే అదే కావాలి అని ఈ జీవామృతం చేత్తో మానేసిన వాళ్ళు కూడా ఉంటారు. మీకు గోమూత్రం లేదని బాధపడకండి. గోమూత్రం లేకపోయినా పేడ ఒకటే దొరికితే పేడతో చేసుకోండి. అలానే మీకు ఎండు పిడకలు దొరుకుతూ ఉంటాయి, ఆవియో గేదియో ఏదో ఒకటి. ఆ పిడకలను కూడానండి కాస్త బెల్లం, కాస్తంత శనగపిండి, ఏదో ఒక పిండి, ఇంట్లో పిండి వేసుకుని నీటిలో ఊరబెట్టుకుని మొక్కలకి ఇచ్చుకోండి. అయితే ఇది 100% మన మొక్కలకు ఉపయోగపడుతుంది. ఓకే, అయితే మీకు పిడకలతో చేసిన దాన్ని కనీసం 50% అన్నా ఉపయోగపడుతుంది. ఓకే కదా? అలా మనం ఏది కుదిరితే చేసుకుందామండి. నేను ఎప్పుడు దొరకకపోతే ఇలా ఎప్పుడైనా ఎండిపోయిన వాటితో కూడా చేసుకునేదాన్ని. ఇది మంచిగా మనకి పర్మనెంట్ అవుతేనండి మనకి పండు వాసన వస్తుందండి. అంటే మిగల ముగ్గిపోయిన అరటి పళ్ళు, పనస పండు అలా వాసన వస్తుందండి. పేడ వాసన అస్సలే రాదు. అలానే OWDCలో ఇది కానీ నానబెట్టుకుని మనం పేడ నానబెట్టుకుని వేసుకుంటే పేడ వాసనే వస్తుందండి. పేడ మురిగి కోలిది వాసన వస్తూ ఉంటుంది కదా, అలా వాసన వస్తుంది. ఇదైతే మాత్రం రాదండి. అయితే మనకి ఇది ఒక 15 రోజుల్లో వేసేసుకోండి, ఎక్కువ రోజులైతే ఉంచొద్దు. ఇది ఒకవేళ ఏ వర్షం అన్నా వచ్చింది అనుకుందామండి, ఒక 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు ఆలస్యం చేసినా పర్వాలేదు, కానీ ఒక నెల రోజులు లోపు వేసేసుకోండి. చూసారా, మంచి పేడండి, ఈవేళే వేసిన మూలనే వాసన అయితే రావట్లేదు. ఇది మనకి రేపటికి ఇంక అస్సలే రాదు. మనం బెల్లం వేసాం కదండి, అందుకని. ఈ బెల్లం ముక్కలండి మనకి కరిగిపోతాయండి, ఉండవు. ఇలాంటివి వేసుకున్నాం అనుకోండి, మనం మాటి మాటికి ఎరువులు వేసే పని ఉండదు. ఎరువులు ఏకంగా వేసేసినా ఏం మొక్కలేమీ బాగోవండి. ఆ మట్టి తక్కువ మీద ఎక్కువ ఎరువులు వేయకపోవటమే మంచిది. అలానే ఇలాంటివి ఇస్తూ ఉంటే సూపర్ కదా. 5 రకాలండి: గోమూత్రం, ఆవు పేడ, గోమూత్రం, మట్టి 3, బెల్లం 4, శనగపిండి 5, ఇలా వాటరు, ఇలా 6 వస్తువులతో మంచి లిక్విడ్ అండి మొక్కలకి. అలానే ఇది 3 రోజులు పోయాక ఎలా వేసుకోవాలమ్మా మరి మాకు తెలియదు అన్న వారికి కూడా ఇది ఎలా వేయాలో కూడా ఇప్పుడే చూపించేస్తా. మనం ఇలా తయారు చేసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లోంచి ఒక ఇలా వర్షపు నీళ్ళు రాకుండా ఇలా కవర్ అయితే చేద్దామండి. అయితే 3 రోజులు పోయాక ఇది ఎలా వాడొచ్చమ్మా మని ఆ వీడియో మాకు దొరకవచ్చు దొరకకపోవచ్చు అని మీకు డౌట్ ఉందా? అయితే ఇలా మనం ఒక 10 లీటర్ల నీళ్ళు తీసుకుందామండి. 10 లీటర్ల నీళ్ళకి ఇలా 1 లీటర్ నీళ్ళు కలుపుకుంటామండి. అంతే. చూసారా ఇంత పలసగా. ఇప్పుడు కూడా ఈ మొక్కలకి నీళ్ళైతే ఇది వేసేయచ్చండి, ఏం పర్వాలేదు, ఏమీ కాదు. ఇది తులసమ్మ లాంటి వాటికి కూడా మనం మొక్కలకైతే నీళ్ళు వేయచ్చండి. ఎందుకంటే ఇది దేవతా వృక్షాలకి కూడా వేసుకోవచ్చు. ఏ మొక్కలకి వేసినా ఇబ్బంది అయితే లేదండి. కాకపోతే ఇది 3 రోజులు పోయాకైతే మరింత బలం మన వాటికి రెట్టింపు అవుతాయి, మన మొక్కలకి ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో 3 రోజులు పోయాక వేసుకోవచ్చు. కానీ ఇప్పుడు వేసిన ఏ మొక్కలకి ఏ ఇబ్బంది లేదండి, హ్యాపీగా తీసుకుంటాయి కదండి. వాడపల్లి నుంచి నేను రాగానే నాకు ఒక మంచి కబురు, తీపి కబురు చెప్పడం, ఆ తీపి కబురు వెంటనే మీకు వీడియో రూపంగా వీడియో చేయటం చాలా హ్యాపీ కదా. ఒక్కొక్కసారి అనుకుంటూ ఉంటానండి రేపటికి వీడియో ఏంటా అని, అలా వస్తూ ఉంటుందండి. అలానే ఒక అది ఆ అమ్మాయి చెప్పడం ఏమో కానండి, నాకు మాత్రం ఒక ఏదో ఒక నాకు బంగారం దొరికినంత ఆనందం అయితే అనిపించిందండి. నిజంగా ఇది బంగారమేనండి మన మొక్కలకే, మన ఈ మొక్కలకే మరి బంగారంతో సమానం ఇది. చక్కగా ఇలాంటివి ఉపయోగించుకుని మనం మన మొక్కల్ని కాపాడుకుందాం అండి. మనమైతే కవర్ అయితే చేసేస్తున్నాను. దీనికి ఇలా మూత అయితే పెట్టేసి పక్కనైతే పెట్టేద్దాం. 3 రోజులు పోయాక మనం మొక్కలకైతే ఇచ్చుకోవచ్చు. అలానే మనం ఇందులో గోమూత్రం ఒక అర లీటర్ ఉండేటట్టు వేసాను కదండి, లీటర్ వరకు వేయొచ్చండి. కానీ నాకు అది చాలా లిమిటెడ్గా ఉంది, అందుకే తక్కువ వేసాను. గోమూత్రంతో మనం ఎన్ని రకాలుగా ఉపయోగించవచ్చో కూడా మీకు ఒక వీడియో చేస్తాను. మరి అది మనకి కంసంలా దాని ఉపయోగాలు ఏంటో కూడా చెప్తాను. అలానే ఈ నీళ్ళైతే మన మొక్కలకైతే ఇచ్చేద్దామండి. ఏమీ అవ్వదు, ఈ మొక్కలు అన్ని మొక్కలకి కూడా ఇచ్చేయచ్చు. ఇలా మనం ఇలా చేయటం వలనండి పురుగులు కూడా రావండి. ఎంత మంచిగా ఉపయోగపడుతుందో. 3 రోజులు పోయాక వేయవలసిన నీళ్లు ఇప్పుడే వేసేస్తున్నా, చూసారా? అంతే. ఇవండి పళ్ళ మొక్కలకి కానీ కూరగాయ మొక్కలకి కానీ మనం ఇచ్చినట్టయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. దాని రుచి మరి ఎందుకు ఎలా మారుతుందో తెలియదు, కానీ ఆవు ఎరువు వేసిందే రుచి బాగుంటుంది అంటే మనం ఇప్పుడు ఈ జీవామృతం వేసిన కూరగాయలండి చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. అది నేను అనటం కాదు, అందరూ చెప్తున్నారు. కనకాంబరం మొక్కలనైతే ఇలా సర్దేశానండి. ఇలాంటి బుజ్జి బుజ్జి మొక్కలకే మనం జీవామృతం వేస్తే అండి ప్రతి మొక్క కూడా గ్రీన్గా ఉంటుందండి. మన ఓడబ్ల్యూడిసి ఎలాగైతే పనికొస్తుందో దానికి 4 రెట్లు జీవామృతం పనికొస్తుంది. మరి జీవామృతం తయారు చేసుకోలేని వాళ్ళకి ఓడబ్ల్యూడిసి సులువు. మన ఓడబ్ల్యూడిసిలో కూడా మనం పేడ కలిపి మొక్కలకి ఇచ్చుకుంటే కూడా మంచి ఉపయోగాలు ఉన్నాయి. మరి ఈరోజు మనం చక్కగా 2 లిక్విడ్లను తయారు చేసుకున్నాం కదండి. ఎప్పుడు చేసేదే మన ఓడబ్ల్యూడిసి, అప్పుడప్పుడు జీవామృతం చేసుకుంటున్నాం. వీటికి ఆ పిండి ఉండాలి ఈ పిండి ఉండాలని నేను అన్నండి. మీకు ఏ పిండి అయినా 2 బద్దలుగా చేయలేదు, ఏ పప్పుల పిండి అయినా సరే పనికొస్తుంది. నేను చూశారు కదా, అన్ని రకాల పప్పుల పిండి అయితే ఉపయోగించేసుకున్నాను. శనగపిండి ఉందని అనుకున్నానండి, వీడియో సమయానికి శనగపిండి లేదు. అన్ని రకాల మినపప్పు, కందిపప్పు, అన్ని రకాల పప్పు పిండితో వాడేసాను. ఇలా మనం చేయటం వలన మనకి ఎరువులు ఖర్చు తగ్గుతుందండి. మరి ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. బాయ్ చిట్టు తల్లులు. చూసారా మొగ్గలైతే వేసింది. బాయ్ తల్లి.